నా పేరు సద్గురు సద్గురు మూర్తి.
ఓకే. మన కుటుంబ నేపథ్యం చెప్పండి సార్. మీ రైతు కుటుంబమా, వ్యాపారమా, బిజినెసా, పల్లె, పట్టణమా?
మాకు వ్యాపారమే మొత్తం తెలుసు. చిన్నప్పటి నుంచి చిన్న ఇది అంత వ్యాపారం ఏమవుద్ది. కుటుంబం వ్యవహారం అంటే ఆయన పెద్ద రైతే మామూలుగా పద్ధతి ప్రకారం రైతు దాంట్లోనే మళ్ళీ వ్యాపారం దాంట్లో దాంట్లో మొత్తం కలిసి అయినది. అంటే చిన్నప్పటి నుంచి చిన్న చిన్నప్పటి నాకు నాకు ఐదు సంవత్సరాలు ముందు ఉందో అక్కడి నుంచి అక్కడి నుంచి ప్రయాణం జరిగింది.
పుట్టపర్తికి ఏ ఏ సంవత్సరం వెళ్ళారా సార్ మీరు?
పుట్టపర్తికి నై నైన్టీన్ ఎయిటీన్ ఎయిటీన్ వెళ్ళినాం అనుకుంటా.
ఎయిటీ ఎయిట్ అండి? నైన్టీన్ ఎయిటీ ఎయిటా? Okay sir.
స్వామిని పరిచయం చేసింది అక్కడ హనుమంతు పెనుగొండ రామ్మోహన్ రావు రామ్మోహన్ రావు అని అక్కడికి వచ్చిండు. అతను నేను కలిసి కలిసి చేసాను.
మన ఖమ్మ ఖమ్మందరం మందిరం కట్టేటప్పుడు మీరు చాలా సేవలు చేశారు కదా, ఆ అనుభూతులు ఏమన్నా ఉంటే చెప్పండి సార్.
అనుభూతి అనుభూతి అంటే చాలా చాలా రకాలు చేసాను. దా దాని ప్రకారం అయితే ఒకవేళ చాలా రకాలు చేసినాం కానీ అంతవరకే ఎదుర్కోలేదు.
మీ మెరాకిల్స్ అనుభవాలు, మీ ఆనందం స్వామికి సంబంధించి మంచి చెడులు ఏమన్నా ఉంటే చెప్పండి సార్.
అబ్బా, నాకు స్వామితో
సార్,
చాలా తెలుసని అన్ని లోపల పెట్టుకుంటా.
సాయి సంస్థలో మీ జీవితం ఎలా ఉండేది పూర్వం కానీ ఇప్పుడు కానీ, స్వామిని నమ్ముకున్న తర్వాత?
స్వామిని నమ్ముకున్న తర్వాత నాకు నా జీవితం చాలా చక్కగా ప్రయాణం చేసింది అది. దాంట్లో దాని తర్వాత నీ ప్రపంచం అంతా వ్యతిరేకంగా వ్యతిరేకంగా ఆపడుతున్నది. Thank you sir.
సరే.